సంజయ్ మహాదేవయ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నాన్న, నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు చెప్తావా అంటాడు. ఏంట్రా నువ్వు అడుగు చెప్తానని చెప్పి అంటాడు. నేను ఒక పని చేస్తాను, దానికి నువ్వు ఒప్పుకోవాలి నాన్న అంటాడు. ఏంట్రా నువ్వు ఏ పని చేసినా నాకు ఓకే, నేను నీ కోసం ఏదైనా చేస్తానని చెప్పి మహాదేవయ్య సంజయ్తో అంటాడు. దాంతో సంజయ్ అయితే తన జోబులో నుండి కత్తి తీసి, నాన్న ఇప్పుడు మీ ప్రాణాలు కావాలి నాకు అని చెప్పి అంటాడు. అది వినగానే మహాదేవయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అంటాడు. అవును నాన్న, ఆ క్రిష్ గాడి మీద పగ తీర్చుకోవాలంటే ఇప్పుడు నేను మిమ్మల్ని చంపేయాలి, చంపేస్తాను. స్వార్థం కోసం ఎవరు ఎలాంటి పనులు చేసినా పర్వాలేదని నేను నీ దగ్గర నేర్చుకున్నాను నాన్న, నువ్వే నా గురువువి. నువ్వు క్రిష్ని అంతలా అంతలా నువ్వు నమ్మించి మోసం చేసావు. అలాగే ఇప్పుడు నేను కూడా నిన్ను ఏదైనా చేస్తాను, చేయగలను అని చెప్పి ఇలా పడవడానికి ముందుకు వెళ్తాడు. దాంతో మహాదేవయ్య తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. దాంతో సంజయ్ అయితే ఏంటి నాన్న నేను ఏది అడిగినా చేస్తాను అన్నావు కదా, నీ ప్రాణాలు ఇచ్చేయవచ్చు కదా, ఎందుకు ఇలా అడ్డుతున్నావు అని చెప్పి అంటాడు. దాంతో మహాదేవయ్య అయితే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా తెలిసి అక్కడ ఉన్న భైరవి, సత్య వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సంజయ్ కత్తి పట్టుకుని మహాదేవయ్యని చంపడానికి వస్తూ ఉంటే అది చూసి సత్య అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మహాదేవయ్య అయితే ఎలా తప్పించుకోవాలా అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న భైరవి అయితే ఏంటి ఈడు ఇలా తయారయ్యాడేంటి వీడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సత్య వెంటనే క్రిష్కి కాల్ చేసి రమ్మని చెప్తుంది. దాంతో మహాదేవయ్య ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతాడు. Please subscribe.